మన సువిశాల భారతదేశంలో ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం చాలా శుభసూచకం. నేను డెబ్బై ఏడు సంవత్సరాలు కావచ్చింది. కాకపోతే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిందని ఆనందపడుతూ ఆ రోజు తెల్లవాళ్ళ తెల్లవాళ్ళ పరిపాలన పోయింది, అలాగే మన పాలకుల పరిపాలన వచ్చింది. కానీ మన పాలకుల పరిపాలన వచ్చిన తర్వాత రోజు రోజుకి అంచె అంచెలుగా పేదరికాన్ని పెంచుకుంటూ పోతున్నారు. ఈరోజు ఆ రోజు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఉన్నటువంటి పేదరికానికన్నా కంపేర్ చేసుకుంటే ఈ రోజు పేదరికం పెరిగింది. ఎందుకంటే ఈరోజు మోడీ గారి పాలనలో తెల్ల రేషన్ కార్డులు ఎన్ని పెరిగినాయి, అలాగే ప్రతి సంవత్సరం ఎన్ని పెంచుకుంటూ వెళ్తున్నారు అనేది ఎనాలిసిస్ చూస్తే ఈరోజు దినదినాభివృద్ధిగా పేదరికాన్ని పెంచుతున్నారు తప్ప ఏ విధమైనటువంటి సంపదని ప్రజల పేరుకి చేర్చడం లేదు. సంపదను దోచుకుంటున్నారు, పేదరికాన్ని వారసత్వ హక్కుగా ఇస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదకరమైన పరిణామాలు. ఖచ్చితంగా ప్రజాస్వామ్యం అంటే పేదరికం లేనటువంటి సమాజం కావాలి. అలాగే భారతదేశంలో సమాన హక్కులు, ఈక్వటబుల్ సొసైటీ, ఈక్వటబుల్ లా అనేది ఖచ్చితంగా ఈ భారతదేశానికి అవసరం. మేము ఈ కార్పొరేట్ పాలకుల్ని మరి తరిమి కొట్టడానికి మరో స్వాతంత్ర పోరాట ఉద్యమం అనేది ఈ భారతదేశంలో ఆవిర్భవించాలని రాష్ట్రీయ ప్రజా congress పార్టీ నుండి తెలియజేస్తాం. రాష్ట్రీయ ప్రజా congress పార్టీ అంటే ఈ సమాజం కోసం త్యాగాలకు సిద్ధపడేటువంటి రాజకీయ పార్టీ. ఇందులో మా పార్టీలో సెక్యులర్స్ అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా సామాజిక అభివృద్ధి అనేది ప్రధాన లక్ష్యంగా పనిచేస్తారు. ఈ రాష్ట్రం నాది, ఈ సమాజం నాది, ఈ దేశం నాది, మాకు ఏ కులం మతం లేదని మా సెక్యులర్స్ అందరూ కూడా సామాజిక సిద్ధాంతపరమైనటువంటి పోరాటాలతో గత ఇరవై ఏడు సంవత్సరాలుగా రాష్ట్రీయ ప్రజా congress పార్టీ నమ్మిన సిద్ధాంతం కోసం ప్రయాణం చేస్తున్నారు. అలాగే ప్రతి ఏటా కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్ కి అనేక సెంటర్లో సుమారు ఇరవై ఇరవై సెంటర్స్ లో రాష్ట్రీయ ప్రజా congress పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ రోజు వచ్చేటప్పటికి జాతీయ జెండా ఆవిష్కరణ చేస్తుంటాం. అలాగే ఇప్పటికి పన్నెండు సెంటర్లో జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే తొలుతగా ఆ పార్టీ ప్రధాన కార్యాలయం దగ్గర మొదలుపెట్టి అలాగే జిల్లా కోర్టు ఎదురుగా, అలాగే క్వారీ మీద, అలాగే ఇతర ప్రాంతాల్లో ఆటో యూనియన్ సెంటర్స్ ఇవన్నీ కలుపుకొని ఈ జెండా ఆవిష్కరణ చేసుకుంటూ వస్తున్నాం. పిల్లల్లో జాతీయ భావాలు పెరగాలి, జాతీయ కమిట్మెంట్ పెరగాలి అనే ఉద్దేశంతో పిల్లలకి ఈ త్యాగాలు, ఎలాంటి త్యాగాలు చేశారు మన త్యాగమూర్తులు, ఇందులో క్రియేటెడ్ అంటే సృష్టించుకున్నటువంటి కొంతమంది జాతీయ నాయకులు ఎవరు, నిజంగా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళు ఎవరనేది మేము అడుగడుగునా తెలియజేస్తూ ఉంటాం. అలాగే ఈ రోజు మా సింహాద్రి గారి ఆధ్వర్యంలో ఇక్కడ పిల్లలకి పుస్తకాలు, పెన్నులు, చాక్లెట్లు పంచడం జరిగింది. అలాగే బిడ్డలందరూ కూడా ఈ సమాజం ప్రపంచమే గర్వపడే విధంగా భారతదేశంలో భావితరాలు ఒక ఉన్నత స్థితికి వెళ్ళాలని రాష్ట్రీయ ప్రజా congress పార్టీ అవిశ్రాంతంగా శ్రమిస్తుంది. అవిశ్రాంతంగా ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడుతుంది.